పోసాయి పోసాయి, ప్లేస్ ఉందిగా అక్కడ, అది అయిపోతే ఇక్కడ పెడదాం.
స్టార్ట్ మీ
అయ్యో, సరిపోతాయి అన్నీ.
అన్ని చాలా ఆరు పెట్లు బాబు, ఆరు పెట్లు ఏడ సరిపోతాయి.
ఇక్కడ కింద పెట్టుకోవచ్చు ఒకటి.
ఇక్కడ ఇక్కడ ఇదంతా ఖాళీ చేసి కింద పెట్టి పెడదాం.
ఉమ్,
అది ఇంకా అవ్వలేదుగా, పక్కన పెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ చూడు నాయనా, నువ్వు అక్కడ అయ్యే వరకు చూడు, మాకు ఓపికలు లేవు.
మూడు సంవత్సరాల నుంచి వీడియో చూస్తున్నా గురూజీ.
ఉమ్.
ఓపెన్ చేసే సంచులు తీసుకొచ్చారు కదా గురూజీ, మాల మాలలు అన్నీ. ఆయన్ని మూడు సంవత్సరాల నుంచి వీడియో చూస్తుండా నేను. ఈ సంవత్సరము వీడియో లైవ్లో
లైవ్, నువ్వు లైవ్లో ఉన్నావు అప్పుడు. అప్పుడు దేకడం వేరు, ఇప్పుడు దేకడం వేరు.
ఓ ఓపెన్ చేసినప్పుడు.
వాడు లైవ్లో ఉన్నాడు ఇప్పుడు. పోయిన ఏడాది ఏమో మనం ఇవి దొంగ ముత్యాలే, కానీ పిల్లలకి గుర్తుంటుందని. ఇవన్నీ మన ఉద్దేశం ఏమిటి?
ఉమ్. ఆ,
కృష్ణుడు, బృందావనం, జ్ఞాపకం.
అదంతా పెట్టి రెండు లక్షలు పెట్టి జనాలకు పంచుతూ ఉంటే ఓపికగా నిలబడి.
చిన్నయ్యా గురూజీ, అది చిన్నదా గురూజీ?
ఇవి మా ఇందాక ఇచ్చాం కదా,
ఆ, ఆ, ఇవి గురూజీ రింగ్ రింగులాగా ఉంది చూడు గురూజీ, ఇది వేసిన
సేమ్ నాన్న చూసుకో,
సేమే గురూజీ.
సేమే కదా.
నువ్వు వేసుకునేది చిన్నది, నువ్వు చెప్పినట్టు నీకు ఒకటే దొరికింది అది.
ఉమ్. ఆ, సేమే గురూజీ.
చేతి రింగులు బాగుందిగా, రెండు పెట్టుకున్నావా?
ఉమ్, ఉమ్.
ఇవే కదా, సేమ్ కదా.
ఒకటే గురూజీ, ఒకటే గురూజీ.
నీకు ఎన్ని కావాలితే అని పెట్టేసుకో ఇప్పుడే, ఎందుకంటే నా చేతులు మంచిగా కాదు, ఇచ్చేస్తూ ఉంటా.
ఉమ్.
అమ్మ రామా, ఇవి సెంట్లో మంచి సెంట్లు. ఇది ఒక్క బాటిలే వంద రూపాయలు ఎంతో.
ఈ ఈ- ఇవి గురూజీ
అవి అవే అవి ఇంకా కాస్ట్లీ
ఓ ఐదు వందలు ఉంటుందా గురూజీ ఒక బాటిల్?
ఉంటుంది.
ఆ,
లేదా రెండు లక్షలు ఎందుకు అవుద్దిరా?
ఆ,
లక్ష డెబ్బై ఆరు వేల ఏడు వందలు కూడా తీసుకున్నాడు.
ఆ.
చిల్లర పోనీ లక్ష డెబ్బై ఐదు కొడితే
ఆ.
ఆ.
నో ప్రభు ఔర్ బి ఏ బాకీ హై అన్నాడు.
ఉమ్,
తప్పదు. ఇగో ఇది తెలియదు కదా మీకు, రాత్రి చూడలే కదా నువ్వు.
ఉమ్.
ఇగో ఈ ఈ వేణువు
చూసిన చూసిన గురూజీ, లైట్ లైట్ ఉంటుంది.
రాత్రి చూసావా? ఇగో
ఆ.
ఉమ్.
ఉమ్. తిప్పితే లైట్ వస్తుంది గురూజీ, చూసిన అన్నకి ఇస్తుంటే.
పిల్లలు ఆనందపడతా, వాడికి ఇచ్చాం కదా చంటుడికి.
ఆ, ఆ, ఉమ్,
మధ్యాహ్నం దానికి ఇద్దాం అనుకున్నా, అక్కా చెల్లి మళ్ళీ కొట్టుకుంటారో, బుడ్డది అది కదా, ఏవో కబుర్లు చెప్పేది, మనకేం అర్థం కాదు, చిన్ని బిడ్డది.
ఉమ్,
దానికి అది ఇచ్చాను, వాళ్ళ అక్క గొడవ పడింది, మళ్ళీ దానికి కూడా అది ఇచ్చాను, మళ్ళీ ఎందుకులే చంటి బిడ్డ అది కబుర్లు చెప్పేది, ఏవో కబుర్లు, దాని భాష మనకు రాదు.
ఉమ్. గజ్ గజ్జలు కూడా తెచ్చిండు కదా గురూజీ.
చంటిది రెండేళ్ళు ఉంటుంది.
అయ్యో గజ్జలు.
ఈ గజ్జలు కాదు, ఇవి మాలలే.
ఆ. ఆహా, ఇవి గురూజీ కింద కింద ఉంది గురూజీ. ఆ, దాని కింద అవి.
ఇదా కాదు నేను
ఆ.
రుద్రాక్ష.
ఒరిజినల్ రుద్రాక్ష ఇది.
ఆ, రుద్ర. ఆ.
ఇది ఒకటే ఉంటుంది కొన్ని వేలు ఒరిజినల్. నన్ను సర్దేనా, ఓపిక లేదు, నాకు చాలా నీరసంగా ఉంది.
అమ్మ రామా, ఏంటి?
గురూజీ మీరు అక్కడికి పోతున్నారు కదా గురూజీ, ఇక్కడ శ్రీలంక. శ్రీలంక పోయినప్పుడు మొత్తము అశోకవనంలో మొత్తం అయ్యే గురూజీ చెట్లు. రుద్రాక్ష చెట్లు మొత్తం.
అవునా, నీకెలా తెలుసు?
ఆ! కుప్పలు తెప్పలు వీడియో వీడియోలలో చూసిన గురూజీ.
చదివావా? అవునా, రుద్రాక్ష చెట్లు ఉన్నాయి.
అక్కడికి పోయినోళ్ళు చూపిస్తారు కదా గురూజీ వీడియోలో.
అవు.
మొత్తం నడుస్తుంటే దారి మధ్యలో ఇంగ అన్నీ అయ్యే. రాళ్ళ రాళ్ళ మీద.
అంటే రామాయణంలో మనం చదివింది ఏంటంటే అశోకవనంలో శింశుపావృక్షము కింద అమ్మవారు ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
ఆహా, రుద్రాక్ష చెట్లు ఉన్నాయా?
ఆ! రుద్రాక్ష చెట్లున్నాయి. చూపిచ్చిండ్రు దాంట్లో లైవ్‌లో. మన మన తెలుగోళ్ళే పోయిండ్రు గురూజీ.
మూడోది వేసేస్తున్నా,
ఆ!
ఉమ్.
ఆ!
ఉంచు పర్లే.
ఆ!
బృందావన విహారీ లాలికి.
జై.
ఇవి చాలా కాస్ట్లీ. ఏంటి రాత్రి వాడు జపం చేయలే చంటుడు నిన్న మార్నింగ్.
ఆ! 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 అవి గురూజీ. ఈ పెద్దయి గురూజీ. ఆ చిన్నది ఆ!
వాడు చిన్నది, వాడు చిన్నోడు కదా, చూడలేదా?
ఆ! ఓసారి చూపియండి గురూజీ తీసి.
జపం చేయలే.
పెద్దగుంది కదా గురూజీ. సైజు పెద్దగుంది. ఆ!
చూడు ఇది నాన్న, ఇలా నొక్కిస్తే జీరో వస్తుంది.
ఉమ్.
హ్మ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. ఇగో
హ్మ్.
ఆ, నంబరు.
మంత్రం చెప్పి ఇలా ఒకటి కిందకే జపమాలతో ఎలా చేస్తామో
హ్మ్.
ఆ.
అలా డిజిటల్ అన్నమాట.
ఉమ్.
ఇక్కడ నెంబర్ వచ్చేస్తుంది.
మర్చిపోకుండా. ఆ.
అదే చేతిలో పెట్టుకుంటే ఫ్యాషన్గా ఉంటుంది, జపం చేయొచ్చు.
హ్మ్.
భగవంతుడితో కనెక్ట్ అవ్వాలన్నా తులసిమాలతో చేయాలా, వేపమాలతో చేయాలా, అవి కాదు.
ఉమ్.
ఆకలేసి వస్తుందరా బాబు అంటే నాకు వెండి ప్లేట్ ఉంటేనే తింటాను, అయితే సౌ
ప్లాస్టికా? చెక్కనా గురూజీ ఇది?
ఇదా సంథింగ్
ఆ!
ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉండే వాళ్ళందరూ మీకు పిచ్చ ఫ్యాన్లు గురువుగారు. ఎందుకంటే మా మనసులో ఉండేది మీరు బయటికి తీస్తున్నారు అంతే.
కదా. నాన్న ప్యాక్ చేసి మూసేసి. ఇవి మాత్రం పబ్లిక్ కాదు, మాకు మా దేవుడికి.
హ్మ్.
ఉమ్.
ఏమిటి ఏమిటి పొద్దున్న ఒకటి పట్టుకుపోయాను స్వామివారికి స్ప్రే చేయడానికి.
రోజ్ మిల్క్ అది.
రోజ్ వాటర్ కదా గురూజీ?
రోజు వాటర్
ఆ!
ఉమ్.
రోజ్ రోజ్ స్మెల్ వస్తదా గురూజీ?
ఇది రోజు చూడు, నీకు అర్థమయ్యేలా చెప్తా. పర్లేదు, ఇది రోజు వాటర్ నాన్న, బాగా వినాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది రోజు వాటర్, ఇది రోజు వాటర్.
ఉమ్.
ఏమన్నాను?
రోజ్ వాటరు, ఈ రోజు వాటర్ దేవునికి పెట్టే నీళ్ళు.
దేవుడికి పెట్టిన నీళ్ళు, అందుకే తులసేసా.
ఆ!
ఇది స్వామివారికి స్ప్రే చేసేది.
మళ్ళా వాటిని అప్పుడప్పుడు మీరు ఏయన్నా వస్తువులు ఇచ్చేటప్పుడు స్ప్రే కొట్టుకుంటారు కదా!
శుద్ధికి శుద్ధి శుద్ధి శుద్ధికి పెట్టుకునేది మన బ్యాగ్లో ఉంటుంది.
శుద్ధి కూడా వాడుకుంటారు గురూజీ, చూసినా నేను. ఆ!
పెట్టాను నేను దేవుడికి పెట్టుకున్నాను నేను, కానీ కొంచెం కనబ కాదు, కింద పెట్టకూడదు కాదు నాన్న, ఇది చేయమన్నానుగా, కింద కింద పెట్టే, ఈ సంవత్సరాన్ని కింద పెట్టే, ఈ బాక్స్ వాడుకోమన్నానుగా, ఈ లొకేషన్ వాడేసుకో.
ఉమ్. అవి పెడదామా? అవి మీద కూడా, ఈ మీద కూడా పైన ఇటు పెట్టు. ఆ.
ఇవి కుర్రాళ్ళకి, కుర్రాళ్ళు కుర్రాళ్ళు చేతికి, ఇది కుర్రాళ్ళకే.
హ్మ్. హ్మ్.
ఇందాక వాళ్ళకందరికీ ఎందుకు ఇవ్వగలిగాము, ఉండబట్టేనా? చిన్న చిన్న పెట్టెలో వాళ్ళు ఆనందపడాలి. ఇది కూడా అదే బాక్స్ కింద పెట్టేయండి బాబు, మీరేం మొహమాటం చెందొద్దు. ఆ బాక్స్ అంతా దానికే, నువ్వు ఏ ఉంటే అవి పెడి. ఇవి కూడా అవే అనుకుంటున్నాను నేను. చింపేద్దామా? సర్దేసేయండి, మీరేం మొహమాటం పడకండి. ఓకే, ఇవి అది కాస్ట్లీ కదా, ఇది సింపుల్ది, జపం చేసేదే.
హ్మ్.
Okay, thank you very much, thank you very much. Govinda కన్నా ప్రభు, ఇది అయిపోయాక మీరు వెళ్ళిపోదురు, ఎందుకంటే వాడు సర్దుతాడు, మీరు పొద్దున్న లేవద్దు.
ఉమ్.
రైట్ ప్రభు, మీరు వెళ్ళిపోండి ప్రభు, రాత్రి పక్కన అయిపోయింది.
ఉమ్.
పన్నెండు అయిపోండి ప్రభు, వాడు సర్దుతాడు. రే రెడ్డిరా,
అంతే
హ్మ్.
రెడ్డిరా, నువ్వురా, పోండి పోండి, పొద్దున్న లేవాలా?
పన్నెండు పంతొమ్మిది. పన్నెండు పంతొమ్మిది.
ఏంటి అదే నువ్వు ఆన్ చేసి వచ్చి టైం చెప్తున్నావా?
హ్మ్. గంట. ఆ!
ఆ నిమిషాలా?
పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకి.
వెళ్ళిపోండి ప్రభు, ఏం చెప్పండి, అయిపోయింది, మీరు పడుకోండి పోండి ప్రభు,
పర్లేదు వేయండి, పర్లేదు. ఉమ్.
మీకేం కావాలి తీసుకోండి ప్రభు.
ఆ, ఈ ఈ రెండు తీసుకున్నాను.
రెండు కాకపోతే ఆరు తీసుకోండి, మీకు ఏం కావాలితే అది తీసుకోండి ప్రభు.
ఆహా, మళ్ళీ తీసుకుంటా అయిపోయింది.
రెడీ,
ఇది ఇది ఒకటి గురువుగారు.
ఎన్ని కావాలితే అన్నీ, ఏది కావాలితే అది, ఇంకా నో టాక్స్. అర్థమైందా?
ఉమ్.
వద్దు, లేట్ అయిపోయింది.
సరే,
రెడీ ఆన్ చేసి నువ్వు ఎలా వచ్చాయి?
గేడేసుకుందరా.
అది అది బుద్ధి. పో, ఓపిక లేదు. రైట్ కమ్, మనం శుద్ధి శుద్ధికి నాకు శుద్ధి బాటిల్ నేను తీసుకుంటాను. ఇవి ఎందుకంటే మనం కూర్చుంటాం కదా, నువ్వు ఇద్దా, నువ్వు ఈలో ఇది ఖాళీ అయిందా?
హ్మ్.
అరే దేవుడికి కావాల్సింది అలా మూలకుంది.
స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది, ఎందుకు రాదు?
హ్మ్.
చందనం స్మెల్ వస్తుంది, తులసి స్మెల్ వస్తుంది, ఎందుకు రాదు? ఇగో అవి నాకు దేవుడికి కావాలి.
హ్మ్.
ఓ పని చేద్దామా, తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకుందాం.
అయి
తీసేయి, దాన్ని పెట్టి బలం మీద పెట్టు, అది పెట్టే. ఇవన్నీ పబ్లిక్ ప్రాపర్టీ.
హ్మ్.
అది పెట్టి దీన్ని పెట్టే ఇక్కడ నేను పెట్టుకెళ్తా. దా నువ్వన్నీ సర్ది కదే, ఏం కావాలి నువ్వు సర్ది.
గురూజీ.
ఇవి కూడా పిల్లలకే చేతికి. ఇది నేను వేసుకున్నానుగా, నమశివాయ.
హ్మ్.
సది నీట్గా సర్దాలి, మరి తిట్లు రాకూడదు నీకు. ఓకే, ఇగో ఇవి కూడా మా పర్సనల్, ఎందుకంటే ఆసనాలు హోమం చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు రావాలి రావాలి. సర్దాలి నేను, ఓపిక లేదు. ఎన్ని మోసుకెళ్తాం నంద్యాలకి. ఓకే, నీట్గా సర్దు, మాలంతా పక్క వచ్చేయాలి.
హ్మ్.
ఓ పని చేద్దామా ఇది
హ్మ్. హ్మ్.
సరే సర్దు, నేను ఓపిక లేదు, మళ్ళీ చూద్దాం. ఇవి హ్యాండ్స్కి మాలలు.
అన్నీ ఒక పక్క పెడతాను.
మాలన్నీ ఒక పక్క వచ్చేయాలి. నువ్వు మధ్యలో కింద కప్పెడుతున్నావు చూడు.
లేదు గురూజీ, చూడండి గురూజీ, డ్యాన్స్ అన్నీ ఒక పక్క
మాలన్నీ ఒక చోటే ఉండాలి. రా, మాలన్నీ ఒక పక్క వచ్చాయి. ఇగో ఇవి పిల్లలు మోసుకెళ్ళడం సర్దడం పెద్ద పని. ఇంకోటి కూడా వచ్చింది దేవుడిది, ఇక్కడ పెడదాం. ఓకే, ఇవన్నీ ఇవే దండిగా ఉన్నాయి ఆసనాలు. మహదానందం మనకి. అయితే హోమం చేసుకునేటప్పుడు ఉండదు, పూజ చేసుకునేటప్పుడు ఉండదు. మరి ఇవన్నీ అలాగే పెట్టేద్దాం. ఇవన్నీ అలా పెట్టేస్తే మనం వాడుకోవచ్చు.
మువ్వలు
గవ్వలు వాడు తెచ్చుకున్నాడు.
ఎవరు గురూజీ?
ఇంకెవడు? శివశంకర్. సరే దా, ఆ పెట్టి ఆ పెట్టలేదు, ఓపికలు లేవు అయినా పెట్టలేదు.
గవ్వలు ఎట్టొచ్చినాయి అనుకుంటున్నా గురూజీ.
వాడు మొన్న ఎవరు వాడు వెధవ పవన్ గాడు అనుకుంటా, శివశంకర్ కాదు పవన్.
పవన్ గానీ ఏంటి గురూజీ?
దాదా కత్తి వాడు ఆడతాడుగా వెధవ.
ఏనా జాతకం చెప్తలేము
అంత లేదులే రారా.
లేకుంటే ఎందుకు బాగుంటుంది గురూజీ చెప్పు.
వద్దు వదిలే, నువ్వు ఇటు వచ్చి దాన్ని బయట పెట్టేయకూడదు ఆ రూమ్లో. వద్దుపో, రూమ్లో పెట్టి. ఇవి కూడా మాలలు ఏవో అలా బయట పెట్టే మళ్ళీ చూసుకుందాం. అద్దా ఇవి ఏమంటారు మన కిచెన్స్. రెడ్డి నీకు ఆనందం చూపిస్తా చూడు. నడుస్తుందా? నడుస్తుందా?
నడుస్తుంది గురూజీ. ఓకే గురూజీ, నడుస్తుంది.
ఛత్రపతి శివాజీ మహారాజ్కి బాగుందా?
జై. బల్ల మీద పెట్టండి గురూజీ, బాగుంటుంది బల్ల మీద.
మనకే శివాజీ చూసారు ఎలా కూర్చున్నాడో. ఛత్రపతి శివాజీ మహారాజ్కి పులి. ఇవి మావే దేవుడి.
ఇక్కడ పెట్టు.
నువ్వు ఒక చుక్క నీళ్ళు జల్లు అక్కడ పెట్టు. దాని బలమే అది పెట్టి దేవుడికి. దా ఇవన్నీ సర్దేమ్మా, సర్ది సర్దే సర్దే. ఈ దేవుడికి సంబంధించిన అన్నీ ఇక్కడ పెట్టుకుందాం. ఈ అగరబత్తులు ఏ చిరిగిపోయింది. అరే ఆ కట్ట ఇక్కడ పెట్టే, ఆ కట్ట ఇక్కడ పెట్టే, ఈ కట్ట ఇక్కడ పెట్టే, ఆ కట్ట ఇక్కడ పెట్టి చిరిగిపోయింది, అది ముందు వాడేద్దాం. రైట్, రావాలి రావాలి, ఏమి ఉండకూడదు కింద సర్దాలే. ఇవేంటో ఏమంటారు ఇవి? మాల
ఇవి రాళ్ళలా ఉన్నాయి కదా.
రాళ్ళే, అది మెల్లోకి మాలనా, కానీ కలర్ బాగుండలే.
ఉమ్. బరువు ఉండదు గురూజీ.
కాషాయం బరువు ఉంది, బరువు రాళ్ళే కాషాయం.
ఆ.
అరే చిరిగిపోయిందా? ప్రయాణంలో పోయింది, తెగిపోయింది చూడు ఎక్కడ.
ఉమ్.
ఇది ఏంటంటావు?
బా గ్రేట్.
పిల్లలు పోయిందా? ఏ పడిపోద్ది, నువ్వు సర్దే సర్దుడు పడిపోద్ది, అది తిడతాను చూసుకో.
పడిపోదు గురూజీ, మస్తుంది ఇది.
పడ్డాక తిడతాను, అవి కింద పడితే నీకు తిట్లు పడతాయి. రే పిల్లలకి రా, అయ్యో రే పిల్లలకి ఇవి మెల్లోకి డాలర్, పిల్లలు మెల్లోకి
దారం బాగుంది గురూజీ మాల.
దారం బాగుంది, దారం బాగుంది, అది డాలర్ కూడా బాగుంది.
ఉమ్.
సరే ఒకటి పక్కన పెడదాం, ఎన్ని మోసుకెళ్తాం పో, సర్దు సర్దు
కింద పడిపోయింది కదా గురూజీ ఇది.
సర్దు నాయనా ప్లీజ్. ఇవి చేతికి పిల్లలకి, ఇవి పిల్లలవే హ్యాండ్స్. నా ఉద్దేశం చెప్పనా, ఈ జపమాలకి అంత ప్లేస్ ఇచ్చే కంటే గో ఓన్లీ జపమాలకి నా మాట విని ఆ బయట సంచి ఉంది, పెద్ద సంచి, నిన్న పట్టుకెళ్ళాం కదా చిత్తూరుకి, ఆ సంచి తెచ్చేయి, మన ప్లేస్ కలిసి వద్దాయి.
ఉమ్. ఉమ్. అన్నీ ఒక దాంట్లో పెట్టేసి. ఉమ్. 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 ఉమ్.
ఓన్లీ జపమాలన్నీ సంచిలో ఉంటాయి, బెస్ట్ కదూ.
అదే మేలు. ఉమ్. ఉమ్.
జపమాలన్నీ అందులో వేసేద్దాం, ఈజీగా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఆక్రమించేస్తుంది భూమంతా. దేవాలయాల్లో స్వామివారికి ఏమంటారా దీన్ని?
ఉడతబొచ్చు గురూజీ.
నిన్ను అడిగాను చూసావు పోరంబోకిలు, ఇది చామర అంటారు.
కొండ. ఉమ్.
అంటే ఒరిజినల్ కాదు, ఒరిజినల్ అయితే లక్షలైపోతాయి.
ఉమ్.
ఇది చమరి అని ఒక మృగం ఉంటుంది, హిమాలయాల్లో తిరుగుతుంది.
ఉమ్. ఉమ్.
దాన్ని ఇంగ్లీషులో యాక్ అంటారు.
ఉమ్.
ఏమంటారు?
యాక్.
వైఏకే యాక్, చీయాక్ కాదు, హిమాలయ ఉంటుంది.
ఉమ్. హిమాలయాల్లో తిరుగుతుంది.
దాన్ని జడల బర్రె అని తెలుగులో అంటారు తెలుసా?
ఆ, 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 ఆ.
దాని తోక అంటే ఉడత బొచ్చు అది కాదు వెధవ,
అట్లనే ఉంది గురూజీ.
దాని తోక నాన్న చమరి మృగం నుంచి వచ్చింది కాబట్టి చామర అంటారు.
ఉమ్. ఉమ్. ఒరిజినలా గురూజీ? ఒరిజినల్ కాదు.
ఒరే గ్రామే వేలు ఉంటుందిరా అది, నువ్వు ఎంత అంత తెచ్చేస్తే ఏదో ఇది ఐదు వందలో ఆరు వందలో ఉంటుంది.
ఉమ్.
ఒరిజినల్ ఇంత తెస్తే ఓ పదివేలు తీసుకుంటాడు ఈ ఒకదానికి.
ఉమ్.
ఇది ఇది ఒకటి నాలుగు.
అది వెండిలాగా ఉంది కదా గురూజీ వెనక.
వెండిస్తారా నీకు వెయ్యి రూపాయలకి? కఫీలో దేవుడికి కొన్ని దేవాలయాల్లో ఉండవు కదా, నల్లి నల్లగా అయిపోయి ఉంటాయి, వాళ్ళకి ఇద్దామని తెచ్చా.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఈ సంసారం అంతా అటు సర్దేసుకుని పోసే, ఏం కాదు పోసేసి మాలన్నీ నీట్గా అని చెప్పి ఓన్లీ మాలలు దేవుడి అన్నీ ఇక్కడ పెట్టుకుంటాను నేను, నాకు కావాలి.
ఉమ్.
ఓకే సర్ది నీట్గా సర్దు. ఇదేంటో ఓకే, అసలు ఇవన్నీ ఎందుకని మనకి అంటావు అనుకో, నా దగ్గర ఆన్సర్ ఏంటంటే, ఇవ్వడం అనే లక్షణం మనం కలిగి ఉంటే మన మనస్సులో లోభం అనే గుణం పోతుంది. అది నాకు లోభం పట్ల భయం ఉంది, ఇది నాది అని అనుకోకుండా ఉండడానికి ఆ భయంతో ఆ స్వార్థంతో ఇవన్నీ ఇస్తాను. లేకపోతే అన్నీ కావాలి, ఈ ప్రపంచాన్ని ఏదో ఏలాలి అనే కోరిక పుడుతుంది. అందుకని ఏది నాది కాదు, I am just mediator,
I am just servant.
అంతే అంతే. నానా ద్రాక్ష పళ్ళు తింటావా? ద్రాక్ష పళ్ళు నానా,
అవి ఎవరింట్లోనో చూసిండ్రు గురూజీ, మీరు చూసి అవి తెచ్చిండ్రు. వాళ్ళు ఫే ఫేక్ పనులు అంటారు కదా గురూజీ, ఒకరి ఇంట్లోకి పోతే ఫేక్ పనులు.
ద్రాక్ష పళ్ళలా ఉన్నాయి కదా, అబ్బా అచ్చల్లా ఉంటాయి కదా, ద్రాక్ష పళ్ళలా ఉన్నాయి కదా, కానీ చేతికి ఇది ఏమిటో.
ఆ.
దా అయిపోయినా. ఆ పక్కన కూడా ఓన్లీ జపమాలలో నీ దగ్గర ఏముంటావు జపమా చూపించేది పైదే ఇప్పుడు పెట్టింది అది చూపించు.
ఇదే గురూజీ.
జపమాలే కదా, అన్ని జపమాలు పెట్టే, అసలు ఆ వెరైటీ ఈ వెరైటీ లేదు.
ఆ, జపమాలే గురూజీ. ఇవన్నీ జపమాలలే గురూజీ.
అదే పెట్టేయి నాన్న, పెట్టే నాన్న. ఇగో ఇగో ఈడ కూడా ఉన్నాయి చేతికి, భలే ఉంది కదా.
ఉమ్. ఇవి జపమాలలు కాదు కదా గురూజీ,
వద్దు వద్దు, మెల్లవు కాదు, ఓన్లీ జపమాలలు అంతా పెట్టే.
అందుకే గురూజీ ఆపేసాను.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. నా దృష్టిలో బృందావనం నుంచి తెచ్చిన వాటిల్లో అతి విలువైన జపమాలలు మాత్రమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ జపమాల మనిషికి మోక్షాన్ని ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
అయిపోయిందా సంచి?
ఉమ్. మోయలే మోయలేం గురూజీ, లేపలేం మనం.
జపమాలతో సాధన లేపలేం కదా, తోసేద్దాం. వద్దు తోసేద్దాంలే కానీ నేను మొత్తానికి సక్సెస్ఫుల్గా మూడో పెట్టి పూర్తయినట్టే.
ఉమ్. ఆ.
నువ్వు అది ఖాళీ చేస్తే మేము దేవుడికి పెట్టుకుంటాం. ఓకే, ఒకటి పట్టుకుపోతే బాగుంటుంది కదా ప్రయాణానికి.
Krishna Krishna mission is success Guruji.
Success అదా.
Um.
ఏ ఇన్ని పెట్టేయి బాబు, ఓపిక లేవు, పెట్టాలి. ఇంకా పూజ, నిద్ర, అమ్మ పొద్దున్న లేవాలి. సక్సెస్ఫుల్గా మూడో బాక్స్ అయిపోయింది. ఇవి పిల్లలవే మెల్ల వేసుకునే. ఇవి బహుశా చేతి అనుకుంటా, యా బ్రాస్లెట్. జపమాలు మాత్రం ఇక్కడ సెట్ చేద్దాం, సంచిలో పెట్టేసి అంతే. ఈ సంసారం అంతా తీసేసి ఎన్ని జపమాలు కానివన్నీ సంచి. ఇవి కూడా చేతివే పిల్లలకి. ఇవి మెల్లోకి అనుకుంటా. ఇదిగోరా, ఇది కొంచెం నాకు చాలా ఇష్టం, కలర్ఫుల్గా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇవి స్ట్రాంగ్ హ్యాండ్స్ ఉన్న రియల్ హిందూస్కి మాత్రమే ఇస్తాం, హడావిడి చేసే వాళ్ళకి కాకుండా రియల్ హిందూస్.
No fake Hindi.
అంటే దేశం కోసం ధర్మం కోసం ఆలోచించే వాళ్ళకి మాత్రమే. ఇవి మెల్ల వేసుకునే డాలర్.
ఈ ఆడవాళ్ళు వేసుకునే గురూజీ.
ఏ చెప్తే ఇప్పుడు స్ట్రాంగ్ హిందూస్, మంచి హ్యాండ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి బాగుంది కదా నాన్న.
ఉమ్, ఉమ్. ఈ రా గట్టిగా బరువు ఉండవు గురూజీ.
స్ట్రాంగ్ ఎప్పుడో కొడితే
ఉమ్, ఉమ్.
కనపడుతుంది.
రాధాకృష్ణులు కదా గురూజీ.
ఏమిటో బరువుగా ఉంది రోజు. అబ్బా key chain quality quality key chain బాగుంది, నేను ఒకటి తీసుకుంటాను. Quality key chain
ఉమ్. చిన్నపై గురూజీ.
బరువు ఉందిరా, చాలా బరువు ఉంది.
ఉమ్.
ఓకేనా? ఇంకా ఇప్పుడు అయస్కాంతమాల ఎత్తు దీన్ని చూస్తా. రే చిన్న బాక్స్ ఎత్తు.
అమ్మో, ఏంది గురూజీ?
అమ్మా అయస్కాంతమాలరా, చాలా కాస్ట్లీ, మెల్ల వేసుకుంటే మంచిదంట.
ఉమ్. అతుక్కుంటాయి కదా గురూజీ, అతుక్కుంటుండయి.
అయస్కాంతం అతుక్కోదా వెధవా, పెట్టాడా
ఉమ్. అంటే జపం చేసేదా గురూజీ?
మెల్లో కంటే ఆడ పెట్టు, మెల్లోకి నాన్న అంటుంటే జాగ్రత్తగా దించలేదనుకో బోల్డ్ నష్టం అయిపోతుంది.
ఉమ్. తాడు మంచిది ఇవ్వరు గురూజీ.
కానీ వీళ్ళు కక్కుర్తి ఏమంటే
తాడు ఆ, తాడు కాడ కకృతి పడతారు.
ఎంత కాస్ట్లీ దానికి వాడు
ఉమ్. వాని వ్యాపారం ఎట్లా జరుగుతుంది గురూజీ? తాడు గట్టిది ఇచ్చే.
కదా.
ఆ. బైకులలో అయినా అంతే, ఇంజన్ ఒకటి బాగుంటుంది, ఇంక మొత్తం అంతా ఫేక్ ఉంటాయి.
అమ్మయ్య నేను బోని చేస్తా. నేను లాస్ట్ ఇయర్ ఇది కాదనుకుంటా వేసుకున్నాను, నేనే వేసుకుంటున్నా.
ఆ.
బరువు ఉందిరా అసలు, అది ఎత్తలేపోయింది కదా అన్నీ కలిపి.
చూస్తా గురూజీ ఒకసారి. దారం దా దారం మంచిది కాదు గురూజీ.
తెలుసు ఏం పీకేది నేను.
ఏ మళ్ళీ కొట్టు ఏ కుట్టుకోవాలి గురూజీ, కుట్టుకోవాలి.
బృందావన విహారీ లాల్కి ఎప్పుడైనా ఇలా అయితే
ఒక సూది ఉంటే బాగా ఎక్కుతుంది సూదికి, సన్న సూది.
అవు దా సద్నానా ప్లీజ్, నేనా ఓపిక లేవు, నేను వెళ్తున్నాను బాబు, పూజ అవ్వలేదు, నేను వెళ్తాను. Thank you very much. ఇంకొక బాక్స్ ఇది ఉంది, ఒకటేద్దాం, ఇది రావాలి నాయనా, రేపు ప్రయాణం ఉంది. ఓకేనా? Thank you very much.